హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు నరసరావుపేటలో ఉన్నటువంటి గుంటూరు రోడ్లో టాటా ఏసీలు మరి ఆటోలు ఉన్నాయి కదా, మరి ఆటో రిపేర్ సెక్షన్లో నేను ప్రస్తుతానికి షెడ్లో పనిచేస్తున్నాను. ప్రస్తుతానికి ఇది మహేంద్ర ఇంజిన్ బోర్ చేస్తున్నాం. ఒకటి తీసాం. ఇది సంప్ అనమాట. ఇది సంపు, ఇంజిన్ ఆయిల్ స్ట్రైనర్ అనమాట. ఇంజిన్ ఆయిల్ పంపుది ఇది చేస్తున్నాం ప్రస్తుతానికి. ఈ వచ్చరికి మొత్తం మెటీరియల్ నట్లు బోల్ట్లు, ఈ క్యామ్స్ అనమాట. రెండు క్యాములు ఉన్నాయి దీనికి. Clutch assembly, head cam door ఇది. ఈ మొత్తం చూస్తున్నారు కదా, సిలిండర్ బ్లాక్, కనెక్టింగ్ రాడ్లు, మరి ఇటు వచ్చేసరికి క్రాంక్ షాఫ్ట్, మెయిన్ హౌసింగ్లు క్లాంపులు అనమాట. ఈ డోములు, హౌసింగ్ కప్పులు, హెడ్ వచ్చేసరికి ఇది హెడ్, ఇది టైమింగ్ డోమ్ అనమాట. మరి ప్రస్తుతానికి ఈ విధంగా కొనసాగుతుంది. అదే అలాగనే యవన ప్రాయంలో ఉన్న చిన్న వయసులో పిల్లలు కష్టపడి చదువుకోండి, పని బాటలు నేర్చుకొని రానున్న కాలంలో మంచిగా ఒక పనిలో ఉత్తీర్ణులై ఉద్యోగాల్లోనో వ్యాపారంలోనో లేకపోతే ఏదో చేతి పనుల్లోనో మీరంతా నిమగ్నమై మరి కష్టపడి పని చేసుకుని తల్లిదండ్రులను కుటుంబాలను పోషించుకుంటారని, ఈ సమాజంలో మంచిగా జీవిస్తారని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.